Welcome to S N Channel. ఆశాలకు ఆదివారం పండుగ సెలవులకు ఓకే. ఫిక్స్డ్ వేతనంపై పదివేల పై ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించనున్న కర్జన్. అధికారుల హామీతో ధర్నా విరమించిన ఆశా కార్యకర్తలు. ఆశా కార్యకర్తలకు ఫిక్స్డ్ వేతనం పదివేల వేతనంపై ప్రతిపాదన సిద్ధం చేసినట్టు వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు హామీ ఇచ్చారు. ఆదివారం పండుగలకు సెలవులు, పెండింగ్ డబ్బులు ఇప్పిస్తామని, కేసులు టార్గెట్ రద్దు చేస్తామని చెప్ తెలిపారు. ఇచ్చిన హామీలపై త్వరగా జీవో విడుదల చేయాలని తెలంగాణ ఆశా వర్కర్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు విజయలక్ష్మి అధికారులను కోరారు. మంగళవారం కోటి వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ ఆఫీస్ ఎదుట ఆశాలు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా జయలక్ష్మి, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి జె వెంకటేష్ మాట్లాడుతూ ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో పొందుపరిచిన హామీలు ఫిబ్రవరి ఆ- తొమ్మిదిన, జూలై ముప్పైన ఆరోగ్య శాఖ కమిషనర్ ఇచ్చిన హామీలను అమలు చేయాలన్నారు. ఆశాలకు ఇన్సూరెన్స్ యాభై లక్షలు చెల్లిస్తూ ఉత్తర్వులు జారీ చేయాలన్నారు. ఏటా ఇరవై రోజులు సీఎల్, ఆరు నెలల వేతనంతో కూడిన మెడికల్ సెలవులు మంజూరు చేయాలని వారు కోరారు. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ కర్జనర్ యూనియన్ ప్రతినిధులతో చర్చలు జరిపారు. డిమాండ్లపై నిర్దిష్ట ప్రతిపాదనతో కూడిన ఫైల్ను ప్రతిప- ప్రభుత్వానికి పంపుతామని, పరిష్కారం దిశగా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. చర్చల తర్వాత వైద్య ఆరోగ్య శాఖ జాయింట్ డైరెక్టర్ రాజేశం ఆందోళన చేస్తున్న ఆశాల వద్దకు వచ్చి ఆదివారం పండుగ సెలవులను మంగళవారం నుంచి అమలు చేస్తామని తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.